విజయనగరం జిల్లా వంగర మండలం కించంగి గ్రామంలో ఏరబ్రహ్మ ఆశ్రమ నిర్వాహకులు జ్ఞానానంద భారత స్వాములు గృహస్థాశ్రమం విడిచి సుమారు 40 సంవత్సరాలు ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ ఉన్నారు. భార్య పిల్లలను విడిచి, గ్రామాన్ని విడిచి తన జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గానికి అంకితం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఆయన వయసు 92 సంవత్సరాలైనప్పటికీ తన పని తాను చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో గడుపుతూ ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం చాతుర్మాస దీక్షలో 4 నెలలు సంపూర్ణ మౌనముతో దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. వచ్చిన ప్రతి భక్తులతో తన అనుభవాలను పంచుతూ జీవిత సార్థకతను తెలుపుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు. స్వామీజీతో మా విజయనగరం apnews5 ప్రతినిధి రవి face to face.
Vizianagaram జిల్లా వంగర మండలం కింజంగి గ్రామంలో మనం ఉన్నాము. జ్ఞానానంద స్వామి దగ్గరికి మనం వచ్చాము. అతన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, మీరు ఊరు వదిలి ఇక్కడ బయట ఆశ్రమంలో ఉండడానికి గల కారణం ఏంటి? చెప్పండి స్వామి.
కారణమేమనగా, ఆధ్యాత్మికంగా గృహస్థంలో ఉండి ఎన్నో శాస్త్రాలు చదివి, పురాణాలు చదివి, అందులో నిగూఢ రహస్యాన్ని గ్రహించి సత్యము ఆనందము ఒక్క ఆత్మ అన్వేషణలో ఉందని తెలుసుకొని నేను కొద్ది కాలం పిల్లల్ని ఒక ఇంటి వాళ్ళగా తయారు చేసి ఈ మార్గానికి వచ్చాను, ఆ ఆనందాన్ని పొందడానికి.
మీరు ఇల్లు విడిచి ఎన్నాళ్ళు అవుతుంది?
40 సంవత్సరాలు అవుతుంది.
ఈ 40 సంవత్సరాలు మీరు ఇక్కడ ఆధ్యాత్మికంగా ఏం చేస్తున్నారు, వాటి కోసం చెప్పండి.
మొదటి నుంచి ఇక్కడికి వచ్చి కుటీరం కట్టుకున్నాను. నుయ్యి తీసి కుటీరం
చూడండి,
కట్టుకొని అందులో సత్కర్మలు అనగా దేవీ నవరాత్రులు, గురు పూర్ణిమలు, తర్వాత సూర్య జయంతి, హనుమాన్, ఇవి అన్నీ కూడా సత్కర్మ
గట్టి చెప్పండి.
చేస్తూ భక్తులకు అందరికీ పిలిచి సత్కర్మ చేసి అన్నశాంతి గట్టి చేసేవాళ్ళం. దానిలో ఎందరో భక్తులు చేరుకొని వస్తూ వెళ్తుండేవాళ్ళు.
ఈరోజు చాతుర్మాసం దీక్ష ప్రారంభం కదా, మీరు ఏమైనా చాతుర్మాసం చేస్తూ ఉన్నారా?
చాతుర్మాసం నేను ఈ సన్యాసి మార్గంకి వచ్చి ప్రతి సంవత్సరం చాతుర్మాసం చేస్తాను. ఉత్తరాయణ వ్రతం ఒక్కొక్కప్పుడు చేస్తాను, 6 మాసాలు మౌనంతో, 4 మాసాలు మౌనంతో చేస్తుంటాను, కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు కూడా చాతుర్మాసం రేపు ప్రారంభిస్తున్నాను.
అయితే ఇప్పుడు కొందరు హిందూ మతం నుంచి ఈ క్రిస్టియన్ వైపు వెళ్తున్నారు, వారి పట్ల మీ అభిప్రాయం?
వారి పట్ల అభిప్రాయం ఏమిటంటే, స్వార్థానికి లొంగిపోయి ఏదో వాళ్ళు భ్రమ కల్పిస్తారు. ఆ భ్రమకి లొంగిపోయి ఆ మతంలో చేరుకుంటున్నారు. కానీ ఆ మతంలో చేరినందు మాత్రం వాళ్ళకి ఏమీ శాంతి దొరకదు.
హిందూ మతం కోసం మీరు కొన్ని మాటలు చెప్పండి.
హిందూ మతంలో మానవుడు ఏది కావలిస్తే అది ప్రాప్తం అవుతుంది, ఇందులో సందేహం లేదు. ధనం కావాలా, లేకపోతే సిద్ధులు కావాలా, లేకపోతే మంత్రశక్తులు కావాలా, లేకపోతే జన్మరాహిత్యం కావాలా, లేకపోతే గొప్ప పండితుడు కావాలా, ఏదైనా ఇందులో ఈ మార్గంలో ప్రయాణం సాగుతుంటే ప్రాప్తం అవుతాయి కోరికుంటే. కోరిక లేకపోతే జనన మరణ ప్రవాహం నుంచి తప్పుకుంటాం, మళ్ళీ జన్మ అంటూ ఉండదు.
స్వామి, మీరు ఇప్పుడు 40 సంవత్సరాలు అయింది ఇల్లు ఊరిని విడిచిపెట్టి. ఈ 40 సంవత్సరాల్లో మీరు సింగిల్గా ఉంటారా, మీకు ఎవరైనా తోడుగా ఉంటారా, మీ పని మీరే చేసుకుంటారా, ఇంకెవరైనా మీకు సాయం చేస్తారా?
నాకు ఎవ్వరూ సాయం చేయము, ఎవరిని నేనేమి అడగను. నేను ఒక్కడనే ఉంటాను, ఉండి నా చేత్తో వండుకొని తింటాను. ఎక్కడి భోజనాలకు కానీ దేనికి వెళ్ళను. ఏంటంటే రాత్రింపగళ్ళు ఆ దైవభావంలో వాళ్ళని బ్రహ్మనిష్ఠులు అంటారు. రాత్రింపగళ్ళు బ్రహ్మభావంలో ఉండడం అందువల్లే బ్రహ్మనిష్ఠులు, వాళ్ళే బ్రాహ్మలు అంటారు కూడాను. బ్రహ్మనిష్ఠులే బ్రాహ్మలు. రాత్రింపగళ్ళు ఆ బ్రహ్మనిష్టతో నేను ఉంటూ ఉంటాను ఆ భావంలో.
స్వామి, ఇప్పుడు మీ వయసు ఎంత?
90 సంవత్సరాలు.
90 సంవత్సరాల్లో మీకు ఎటువంటి రుగ్మతలు ఏమైనా ఉన్నాయా?
రుగ్మతలు ఏమి లేవు, కొద్ది కొద్దిగా ఏదో గృహస్థంలో ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా ఉండి రుగ్మతలు ఏమి లేవు.
మీరు హిందూ మతం కోసం కొన్ని విషయాలు చెప్పండి.
హిందూ మతం అనగా ఏ ప్రపంచంలో కూడా మానవుడు ఎవరు, మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, మళ్ళీ ఎక్కడికి ప్రయాణం.
స్వామి, పిల్లలు విడిచి మీరు ఊరు బయటన ఉండడానికి కారణం ఏమిటి? ఇంకోటి ఏమిటంటే పిల్లల్ని భార్యని విడిచే క్రమంలో మీకేమైనా ఏమైనా మీకు అనిపించిందా? దానికోసం చెప్పండి.
ఇప్పుడు మానవులందరూ కూడా ఆనందం కోసం, శాంతి కోసం జీవిస్తున్నారు. కానీ ఆనందం ఎక్కడున్నది, శాంతి ఎక్కడున్నదో తెలియలేదు. దాన్ని తెలుసుకోవడానికి నేను పిల్లలకి పెళ్ళి అయిపోయిన వెంటనే ఎవరిది వాళ్ళకి పనిచేసి వాళ్ళని ఎవరి వాళ్ళకి అప్పచెప్పేసి నేను ఈ మార్గానికి వచ్చాను. వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా మార్గాన్ని నేను చేసుకుంటాను. నేను ఏదైతే సాధించాలో దాని గురించి రాత్రింపగళ్ళు కూడా నేను ప్రయత్నం చేస్తాను.
అలాగే మీరు చాలాసార్లు మౌనం స్వామి, మీరు చాతుర్మాస దీక్షలో మౌనంగా చాలాసార్లు ఉన్నారు. మీ మౌనంలో నిత్య కార్యక్రమాలు ఎలాగుంటాయి? మౌనంలో కలిగే అనుభవాల కోసం మీరు చెప్పండి.
మౌనము అంటే నోరు వాగ్బంధనం మౌనం కాదు. వాగ్బంధనం చేస్తూ 24 గంటలు మననం చెయ్యాలి. దైవభావాన్ని ఏదో ఒక మంత్రాన్ని మననం చేసుకుని ఉంటే మనము మౌనంలో స్థిరంగా సాధించగలం. మననం లేకుండా మామూలుగా నోరు మూసుకుంటే మాత్రం మౌనం సిద్ధించదు, దానివల్ల ప్రయోజనం కూడా లేదు. అందుచేతను ఏమిటంటే మౌనంలో ఉంటే ఈ గురువుగారు ఏ మంత్రం అయితే ఇచ్చారో దాన్ని ఎల్లవేళ మనస్సుతో స్మరించాలి, శబ్దం రాకూడదు, మననం చెయ్యాలి. అప్పుడే ఉన్నతమైనటువంటి స్థితిని పొందగలుగుతాం, అప్పుడు గుణాతీతం కాగలుగుతాం. అందుకోసం ఈ మార్గాన్ని నేను అన్వేషించాను.
స్వామి, చాతుర్మాస దీక్షలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస దీక్షలో జరిగే క్రమంలో చాతుర్మాస దీక్ష కోసం మీరు కొంచెం వివరంగా చెప్పండి.
ఇప్పుడు మలయాళ స్వాముల వారు వచ్చిన దగ్గర నుంచి ఏర్పేడు చిత్తూరు ఆశ్రమంలో అతను ప్రారంభించారు ఈ చాతుర్మాస దీక్ష. అంతకుముందు ఉండేది కానీ విపులంగా అతను వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా వ్యాపించబడ్డాయి. అతను చెప్పిన విధానంలో ప్రజలకి మనం ఎంతో, మన ఆంధ్ర ఎంతో రుణపడి ఉంటాం అతనికి. అతను ప్రారంభించిన దగ్గర నుంచి దాన్ని నేను చూస్తూ వింటూ దాన్ని సాధించాలని ఒక మనసులో పెట్టుకొని నేను చాతుర్మాస దీక్ష చేయడానికి వచ్చి, చాతుర్మాస దీక్షలో నియమాలు ఏమిటంటే 4వ గంట లేచి చలినీళ్ళు స్నానం చేసి తర్వాత దీపారాధన చేసి ధ్యానం కానీ జపం కానీ చెయ్యాలి. ఆ తర్వాత ఆహారం ఒక్కపూటే, ఉదయము సాయంత్రము ఏదో కాపో టీయో పాలో పండో తినడమే, ఒక్కపూటే ఆహారం తీసుకోవాలి. ఇలాగ సాధించాలి 4 మాసాలు కానీ 6 మాసాలు కానీ 5 మాసాలు కానీ. అలాగా మనం నియమనిష్టతో వైరాగ్యంతో సాధిస్తే అన్ని శక్తులు వస్తాయి. చాతుర్మాసం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకు? విష్ణుమూర్తి శాసపాన్ మీద పడుకుంటారు పవళి, అతనికి మేలుకొల్పడానికి అంటూ చాతుర్మాసం పెట్టారు. 4 మాసాలు అతను స్మరిస్తూ అతను మేలుకొల్పడానికి మనం ఇది చెయ్యాలి. అది దీని నియమం.
అయితే స్వామిని అడిగి తెలుసుకున్నాం చాతుర్మాస దీక్ష కోసం, మౌనం కోసం మీరు ఊరు విడిచి ఉండడానికి గల కారణం ఏమిటి, పిల్లలు విడిచి ఉండడానికి గల కారణం ఏమిటి అన్నీ స్వామిని అడిగేసి తెలుసుకున్నాం. మౌనం ఎలా అనేది అది కూడా వివరంగా చెప్పారు. Thank you.